అభివృద్ధి కోసం, ఆస్తిని సృష్టించడం కోసం, నిరుద్యోగ నిర్మూలన కోసం, ఉద్యోగాల కల్పన కోసం, రాష్ట్ర ఆదాయం పెంచడం కోసం అవసరమైతే భూములు అమ్మితే తప్పేంటి? భూములు అమ్మడం వలన వచ్చిన ఆదాయాన్ని ప్రజల అవసరాల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం, అభివృద్ధి పథకాల కోసం, రోడ్ల కోసం, వైద్యం కోసం, విద్య కోసం, వృద్ధుల కోసం, సంక్షేమ పథకాల కేటాయించడం కోసం ప్రభుత్వము ప్రభుత్వ భూములు అమ్మితే తప్పేముంది? భూములు అమ్మడము, కొనడం అనేది నిత్య ప్రక్రియ. అవసరం ఉన్న కాడ భూములు కొంటది ప్రభుత్వం అభివృద్ధి కోసం, అవసరం లేని కాడ భూములను అమ్ముతుంది. ఏ ప్రభుత్వమైనా చేసే ప్రక్రియ. కాంగ్రెస్ పార్టీ మాత్రమే భూములు అమ్మద్దు, కాంగ్రెస్ పార్టీ మాత్రమే సంక్షేమ పథకాలు చేయొద్దు, అభివృద్ధి చేయొద్దు, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు మేలు చేయాలంటే అప్పు చేయక తప్పదు, భూములు అమ్మక తప్పదు, సంపదను సృష్టించక తప్పదు. మరి కాంగ్రెస్ పార్టీ పైనే దుమ్మెత్తిపోయడం ప్రతిపక్షాల ఒక పరిపాటి అయిపోయింది. గతంలో బీఆర్ఎస్ భూములు అమ్మలేదా, అప్పు చేయలేదా? అప్పుడు ఎవరు అడిగిన నాదులు లేడు. ఇవాళ ప్రజా పరిపాలన రేవంత్ అన్న భట్టి అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సంక్షేమ పథకాలు ఒకవైపు, అభివృద్ధి పథకాలు ఒకవైపు చేసుకుంటూ వస్తుంటే ఇవాళ ఫేక్ వీడియోలు సృష్టించి అక్కడేదో అటవీ నష్టమవుతుందని, అక్కడేదో జంతువులకు ప్రాణాన్ని ఉందని, అది కూడా ఫేక్ వీడియోలు సృష్టించే వాళ్ళపై తక్షణమే చర్యలు చేసి తీసుకోవాలి. వారిపై కేసు పెట్టి ఈ ప్రజలకు వాస్తవం తెలియపరిచిన పరిస్థితి గవర్నమెంట్ పైన ఉంది. ఇవాళ మొత్తం ఏవో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని దోసుకుతిన్నట్టు చిత్రీకరించి ఫేక్ వీడియోలు సృష్టించే వాళ్ళు ప్రతి ఒక్కరి పైన, ఎంత పెద్ద నాయకుడైనా కానీ యూట్యూబర్ ఛానళ్ల పైన కూడా చర్యలు తీసుకోవాలి. భూములు అమ్మడం తప్పు లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజా పరిపాలన కోసం, ప్రజలకు పనిచేయడం కొరకు ఆలోచిస్తుంది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సహకరించవలసిన అవసరం ఉంది.